ఏ విషయములో ధనవంతుడు ఆయన? అసలు ఏ విషయములో ఆయన దరిద్రుడుగా భూమి మీదకి వచ్చాడు? ఆ క్లారిటీ కూడా ఇద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 5-6 వచనాలు. మొదటి అధ్యాయము 5-6 వచనాలు.
క్రీస్తును గూర్చిన సాక్ష్యము
క్రీస్తును గురించిన సాక్ష్యం మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోను, అనగా సమస్త ఉపదేశములోను సమస్త జ్ఞానములోను.
మీలో స్థిరపరచబడినందున ఆయన యందు మీరు ప్రతి విషయములోనూ, అనగా సమస్త ఉపదేశము, సమస్త జ్ఞానము ఐశ్వర్యవంతులైతిరి.
ఎందులో ధనవంతులండి? ఆయన ఎందులో స్వర్గలోకములో ధనవంతుడు? సమస్త ఉపదేశములో ఆయనకు మించినోడు లేడు. అది ధనవంతుడు. స్వర్గలోకములో ధనవంతుడు అంటే నువ్వనుకుంటున్న బ్యాంకుల్లో డబ్బులు కాదు, జోబులో పెట్టుకుంటున్న డబ్బులు కాదు. ఆయన ధనవంతుడై ఉండి, అనగా సర్వ ఉపదేశానికి కారకుడై ఉండి, సమస్త జ్ఞానానికి పితామహుడై ఉండి, భూమి మీద ఏం తెలవనోడుగా, ఏమి తెలియనోడుగా, ఏమి తెలియనోడుగా, ఓయ్ గొర్రె గొర్రె పిల్ల అని హేళన చేసే ఒక దరిద్రత కలిగిన వాడుగా భూమి మీదికి రావలసి వచ్చింది. ఎందుకు?